బీసీలు అన్ని రంగాల్లోనూ వెనుకబడి ఉన్నారంటూ వీరికి సరైన న్యాయం జరగడం లేదని, దీనిపై గల్లీ నుండి ఢిల్లీ దాకా పోరాటాలు చేయడానికి బీసీలంతా సిద్ధంగా ఉండాలని బీసీ వెల్ఫేర్ అసోసియేషన్ జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య వెల్లడించారు. Tirupati ప్రెస్ క్లబ్లో శుక్రవారం మీడియా సమావేశంలో బీసీ రాష్ట్ర నాయకులు జల్లి మధుసూదన్, నూకాలమ్మ, జగన్నాథం, సుగుణవతి యాదవ్ తదితరులతో కలిసి కృష్ణయ్య మాట్లాడుతూ దేశ ప్రజల అభివృద్ధి ధ్యేయంగా ప్రధాని మోదీ పాలన చేస్తున్నారని కొనియాడారు. పార్లమెంటులో బీసీ బిల్లుకై సీఎం చంద్రబాబు కేంద్రంపై ఒత్తిడి పెంచాలని కోరారు. జనవరి పదకొండవ తేదీ స్థానిక తిరుచానూరులోని ఎస్ఎస్బి కళ్యాణ మండపంలో A P state electricity B C employees పంతొమ్మిదవ మహాసభ మరియు రెండు వేల ఇరవై ఐదు డైరీ ఆవిష్కరణ కార్యక్రమాలకు బీసీ ప్రధాన నేతలంతా తరలిరావాలని పిలుపునిచ్చారు.
దీనివల్ల గుడిసెలో ఉన్నోడు కూడా లక్షన్నర రూపాయలు ఫీజు కట్టకుండా ఉచితంగా చదువుకునే అవకాశం ఏర్పడ్డది. రెండు లక్షల మెడికల్ ఫీజు కట్టకుండా ఉచితంగా ఎంబీబీఎస్ చదివేటటువంటి అవకాశం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా రిజర్వేషన్లో అనేక మార్పులు తెచ్చాం. దేశంలో ఎక్కడ లేని విధంగా బీసీలలో ఇక్కడ రా మన రాష్ట్రంలో గుణాత్మకమైన పరిణామాత్మకమైనటువంటి మార్పులు తీసుకొచ్చాం. దేశం అందరం కూడా రెండు తెలుగు రాష్ట్రాలను చూసి అవరా ఈ రాష్ట్రంలో బీసీలు ఇంతమంది ముందుకు పోతున్నారు చదువుకొని. అమెరికాకు పోయేటోళ్ళ దాంట్లో, ఇంగ్లాండ్కు పోయేటోళ్ళ దాంట్లో, ఆస్ట్రేలియాకు పోయేటోళ్ళ దాంట్లో సగం మంది భారతదేశంలో భారతదేశంలో పోతుంటే ఫిఫ్టీ పర్సెంట్ తెలుగు రాష్ట్రాలే వాళ్ళు ఉన్నారు. అంటే ఇక్కడ చదువుల్లో ముందుకు వచ్చాం. ఇతర రాష్ట్రాల్లో కూడా అదేవిధంగా బీసీలు చదువుకోవాలి, ముందుకు రావాలని ఒక పెద్ద ప్రోగ్రాం బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో తీసుకున్నాం.